హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చికెన్ గోంగూర పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. నీట్గా శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టానండి. అలాగే గోంగూర తీసుకుని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి కట్ చేసి పెట్టానండి. అలాగే చిన్న నిమ్మకాయంత చింతపండు రసం తీసి పెట్టానండి. చిక్కగా తీసుకోవాలండి రసం. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది పావు కేజీ గోంగూర అండి. పావు కేజీ గోంగూరకి హాఫ్ కిలో చికెన్ పడుతుంది. మనం హాఫ్ కిలో చికెన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి మాన్ పెట్టుకున్నాను. అందులో ఒక్క హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇదే దీ దీనిలోనే ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఇవ్వండి, ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవిగోండి, ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. చల్లారాక గ్రైండ్ చేస్తానండి. దీనిలోనే ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఈ గోంగూరని ఇందులో వేసుకుని ఉడికించుకోవాలి. ఆయిల్లో వేసుకుని మొత్తం గోంగూర అంతా వేసుకున్నానండి. ఇదిగోండి, కుక్ అవుతుంది చూడండి. మనం ఆయిల్లో వేస్తాం కదా, ఇది మగ్గేటప్పటికి కొద్దిగా అయిపోద్దండి. ముందు ఫస్ట్ ఎక్కువగా ఉన్నట్టుంటుంది ఆకుమూలని, మగ్గే కొద్ది అడుక్కి వెళ్ళిపోద్ది ఇది. చూడండి, మొత్తం అంతా కూడా మగ్గిపోయింది. అడుక్కెళ్ళిపోయింది చూడండి, నిండుగా ఉన్నదంతా కూడా. ఇలా బాగా కుక్ అవనివ్వాలండి మనం. గోంగూర ఇలా కుక్ అయ్యాక చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా దగ్గర కుక్ అవనివ్వాలి. ఈ రసం అంతా వేసుకుని చిక్కగా తీసి పెట్టుకున్నాం కదండి, ఇదంతా కూడా వేసుకుని బాగా దగ్గరికి ఉడకనివ్వాలి. చింతపండు దగ్గరికి అవుతుందండి. అప్పుడు మనకి ఎన్ని రోజులైనా పికిల్ అనేది నిల్వ ఉంటుంది. ఇలా బాగా ఉడికించుకోవడం వల్ల పికిల్ అనేది పాడవదనమాట అండి. ఇలా కలుపుతూ దగ్గరికి ఉడికించుకోవాలండి. చూడండి, చింతపండు రసం అంతా కూడా ఇందులో మిక్స్ అయిపోయింది. మనం ఈ పచ్చడికి పుల్ల గోంగూర అయితేనే బాగుంటుందండి. పుల్ల గోంగూర తీసుకోవాలి. మంచి గోంగూర అయితే అంత రుచి ఉండదు పచ్చడి. చూడండి, కుక్ అయిపోతుంది. ఇలా బాగా దగ్గర కుక్ చేసుకోవాలి. నేను గోంగూర కట్ చేయడం వల్ల చూడండి మెత్తగా అయిపోయింది. మనం ఏమి మ్యాష్ చేయని అవసరం లేకుండానే అదంతా కూడా మెత్తగా అయిపోయిందండి కట్ చేసి పెట్టడం వల్ల.
అడుగులు అనేది అంటుకుంటూ ఉంటుంది అనమాట అండి. కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇలా దగ్గర కుక్ అయ్యాక ఇప్పుడు మనం దీన్ని దింపేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ వేసుకుందాం. నేను ఈ పికిల్కి పావు కేజీ పైన ఆయిల్ పడుతుందండి. పికిల్స్ అనేటప్పటికి కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ని తీసుకుని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేరుశనగ ఆయిల్ వేసుకుంటే పికిల్కి బాగుంటుందండి. మామూలు ఆయిల్ కన్నా కూడా వేరుశనగ ఆయిల్ అయితే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇవ్వండి, ఇలా కలుపుతూ వేపుకోవాలి. చక్కగా వేగుతున్నాయి చూడండి. మరీ గట్టి ఎక్కువ ఫ్రై చేసుకుంటే గట్టిగా అయిపోద్దండి ముక్క. అంత మరీ గట్టిగా ఫ్రై చేసుకోకూడదు. కొంచెం గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. మరీ వేపేసుకుంటే కనుక గట్టిగా ఉంటుంది ముక్క. ఇలా ఫ్రై అయిపోతున్నప్పుడే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి మనం. నేను రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అంతే అండి. ఒకసారి అంతా కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగితే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ లేకుండా ఉంటుంది ఇలా వేపుకోవడం వల్ల. చూడండి, ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలి ముక్కలు. ఇంకింతకన్నా ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. ఇంతకన్నా ఎక్కువ ఫ్రై అయితే మళ్ళీ గట్టిగా అయిపోతాయి ముక్కలు. చూడండి, ఇలా అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక అప్పుడు మనం దీనిలో ఉప్పు కారం అనేది వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. గోంగూర కదా, కొంచెం ఉప్పు అనేది బాగానే పడుతుంది. అలాగే నెక్స్ట్ కారం వేస్తున్నానండి. ఒక పది స్పూన్లు కారం వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే గోంగూర కూడా వేసుకుని మనం యాడ్ చేసుకోవాలండి. ఈ ఉడికించిన గోంగూర ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి.
చూడండి, అంతే. ఇలా కలిపేసుకోవడమే. ఇందులో ఇంతకన్నా బాగా ఫ్రై చేసుకోకూడదని చెప్పాను కదండి. ఫ్రై చేసుకుంటే కనుక గట్టిగా అయిపోద్ది చికెను, స్మూత్గా ఉండదండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి గోంగూరని. నూనెలో ఉడకనిస్తే మనకి ఏదన్నా చెమ్మ అయ్యి ఉంటే పోతుంది, పికిల్ కూడా నిలవ ఉంటుందండి. చూడండి, ఆయిల్ కూడా బాగుంది. ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే పికిల్స్కి నిలవ ఉంటాయండి పచ్చళ్ళు. ఇదే టైంలో మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఒక పది స్పూన్లు కారం వేసాను, ఒక ఆరు స్పూన్లు ఉప్పు వేసాను. సాల్ట్ కారం అనేది కరెక్ట్గా ఉంటేనే పికిల్స్కి బాగుంటుందండి పికిల్. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. స్టవ్ ఆపేసి దించేసుకున్న తర్వాత ఇదే వేడి మీద ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలిచి పెట్టానండి. అవి కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటుందండి ఈ వెల్లుల్లి ఇలా వేసుకోవడం వల్ల. మొత్తం అంతా చల్లారాక ఈ ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టానండి. ఇందాక ఆవాలు మెంతులు ఫ్రై చేసి పెట్టాను కదా, అవి పొడి చేశాను. చల్లారాక వేసి కలుపుకుందాం. చల్లారాక చూపిస్తానండి మీకు. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు గోరువెచ్చగా ఉండంగా ఈ పౌడర్ వేసి కలుపుకోవాలి. ఆవు పిండి, మెంతిపిండి మనం ఫ్రై చేసి పెట్టుకుని పొడి చేసుకున్నాం కదండి, ఇదంతా వేసుకుని ఇందులో మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకుని మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చికెన్ పికిలు రెడీ అయిపోయిందండి. చూడండి, స్మూత్గా ముక్క ఎంత బాగుందో, మెత్తగాను. ఇలా అంటే చూడండి, ఇలా అంటే విరిగిపోతుంది. నేను బాగా ఫ్రై చేయలేదండి. బాగా ఫ్రై చేస్తే కనుక గట్టిగా అయిపోద్ది ముక్క. అలా బాగా ఫ్రై చేసుకోకుండా కొంచెం గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకుంటే ముక్క చాలా బాగుంటుందండి. మనం తినడానికి కూడా పచ్చడి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మనం ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల పికిల్లో ఎక్కువ రోజులు కూడా ఉంటుందండి పచ్చడి అనేది. ఇది బయట పెడితే ట్వంటీ డేస్ అట్లా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. నేను తక్కువ చేస్తాను కనుక అన్ని రోజులు ఏమి ఉండదు కానండి, ట్వంటీ డేస్లో అయిపోద్ది ఇది.
చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా గోంగూర చికెన్ పికిలు. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.